Audio Jungle.
Number one, విశ్వాసంలో మేము స్థిరపరచబడాలి. ఆ విశ్వాసం స్థిరపరచాలి అంటే నువ్వు క్రీస్తులో వేర వేరై ఆ ఆ దృఢంగా పట్టుకునే వారమై ఉండాలి. అబ్రహాము విశ్వాసంలో స్థిరపరచబడ్డాడు, విశ్వాసంలో స్థిరుడుగా ఉన్నాడు. కాబట్టి అబ్రహాము తాను కలిగి ఉన్న లోకాన్ని, తాను కలిగి ఉన్న ప్రదేశాన్ని, తాను కలిగి ఉన్న పద్ధతులను, తాను కలిగి ఉన్న ప్రజలను విడిచిపెట్టి విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించు ఆ దేవుణ్ణి వెంబడించాడు. హల్లెలూయా. ఆయనకు ఏ ఆధారము లేదు, ఆయనకు ఎలాంటి ఆ బలము లేదు. అయినప్పుడు కూడా ఆయన చూడకుండానే అతడు అనగా అబ్రహాము విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికే తన శరీరము మృతతుల్యమైనట్టును శరీర సారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని, చూశారా, అబ్రహాము విశ్వాసములో ఎస్ బలహీనుడు కాలా, విశ్వాసం నందు పడిపోలా, విశ్వాసం నందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఆయనకు తెలుసు, నేను వంద సంవత్సరంలో ఉన్నాను, నా భార్య గర్భము మృతుల్యమైంది, మేము కూడా మృతుల్యం కావడానికి దగ్గర ఉన్నాం, అంటే వంద సంవత్సరాలు పైబడ్డాయి, మేము కూడా త్వరలో చనిపోబోతున్నాం, మా మా కంటి ఇంకా ఆ నెమ్మది సమాధానము ప్రతిఫలము లేదేమో అని అనుకున్నారు. వాళ్ళకు ఎదురుగా ఉన్నప్పుడు కూడా వారు మాత్రము విశ్వాసంలో బలహీనులు కాలా, విశ్వాసంలో ఆ విసుకోల, విశ్వాసంలో గొప్ప వీర విజయము పొందుకోగలిగారు వాళ్ళు. ఎవరు? అబ్రహాము సారా. అయితే ఆయన అంటున్నాడు ఆ ఇరవై, ఆ విశ్వాసము వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరిచి అతను వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సామర్థ్యుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదులో నువ్వు రూఢిగా నమ్మాలి. నువ్వు నీకు బలము కావాలంటే విశ్వాసము ద్వారా నువ్వు బలము పొందుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో దేవుడు నన్ను ఖచ్చితంగా బ్లెస్ చేయబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో నా కుటుంబం ఆశీర్వదించబడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నేను గొప్ప పరిచయంలో నేను గొప్ప ఆత్ముడిగా నేను ముందుకు సాగుతాను. నేను దేవుడి నిరీక్షిస్తూ సమాధానంతో అనేక మందికి ఎస్ ఆదర్శంగా దేవుడు నన్ను ఉంచుతాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు అని నువ్వు విశ్వాసంతో రూఢిగా నమ్మినట్లయితే నువ్వు బలం పొందుకొని అబ్రహాము ముందుకు అడుగులు పెట్టాడు. అడుగులు పెట్టిన ఆ విశ్వాస వీరుడు విజయం సాధించాడు. గొప్ప లోకానికే ప్రపంచానికే విశ్వాసులకు తండ్రిగా ఆయన దేవుడు దీవించాడు. హల్లెలూయా.
ఈరోజు లోకమంతా విశ్వాస తండ్రిగా మీరు దీవించబడనక్కర్లేనప్పటికీ కూడా నీ కుటుంబంలో విశ్వాస తండ్రిగా, నీ వాడలో విశ్వాస తండ్రిగా, నీ చుట్టూ వారికి ఆదర్శనీయులుగా, ఒక విశ్వాస బలహీనుడు కాకుండా, నమ్మకంలో బలహీనుడు కాకుండా, ఆత్మీయ జీవితంలో బలహీనుడు కాకుండా నువ్వు ఆత్మ బలము చేత నింపబడ కలిగి నింపుదల కలిగి ధైర్యంతో ముందుకు వెళ్ళాలంటే నెంబర్ వన్, విశ్వాసంలో నువ్వు స్థిరంగా ఉండాలి. విశ్వాసంలో స్థిరంగా ఉన్నవాడు వాక్యానికి దూరం కాడు. విశ్వాసంలో స్థిరంగా ఉన్నవాడు సన్నిధికి దూరం కాడు. విశ్వాసంలో స్థిరంగా ఉన్నవాడు పరిచర్యకు దూరం కాడు. ఎందుకంటే ఆయన విశ్వాసం ఏంటో తెలుసా? ఎస్, ప్రభు యొక్క కార్యము చేసి ప్రభువు దగ్గర యుగ యుగాలు జీవించడానికి, ఆ నిత్య జీవం కలిగి ఉండడానికే దేవునిలో విశ్వాసం స్థిరంగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
టూ, ప్రేమలో ఆ వేరుపారై ఉండాలి. నెంబర్ టూ చూద్దామా? ఎఫెసీ పత్రిక మూడు పద్దెనిమిది చూద్దాం. మూడు పద్దెనిమిది. ఆయన ఆత్మ వలన బలపడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించున్నట్లుగా తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయ చేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు, అండర్లైన్, ప్రేమ యందు వేరు పారి స్థిరపడి. చూశారా? రెండవది ప్రేమలో వేరు పారై ఉండాలి. క్రీస్తు మనలో ఉన్నట్టయితే ఆ క్రీస్తు ప్రేమ స్థిరమైన ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు ప్రేమ ఆత్మ సంబంధమైన ప్రేమ. ఆమేన్.
ఆమేన్.
కానీ అదే ఈ లోక సంబంధమైన ప్రేమ, ఈ మనిషి ప్రేమ, పై రూపాన్ని చూసే ప్రేమ, ఆస్తి అంతస్తులను అందము చందము చూసే ప్రేమ, ఈ ప్రేమ ఒకరోజు మోసం చేసే ప్రేమ. పెళ్లి పెళ్ళంత వరకే ఆ ప్రేమ, పెళ్ళైన తర్వాత కదా, పెళ్లికి ముందు ఎన్నో మెసేజ్లు, ఎన్నో చాటింగ్లు, తర్వాత ఉండవు. ఎస్, తర్వాత ఎంత ప్రేమగా మారిన వారు ఆ తర్వాత మాటకు మాట, దెబ్బకు దెబ్బ, ఎత్తుకు ఎత్తు. సో మనిషి ప్రేమ సమస్యను బట్టి మారుతుంది. మనిషి ప్రేమ కలిగిన ఆ సిచ్యువేషన్ లేదా మన జీవితం మారినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రేమ మారుతూ ఉంటుంది. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. క్రీస్తును నమ్మినా మోక్షముందిరా. క్రీస్తును నమ్మితే, క్రీస్తు మీద ఆధారపడితే మోక్షం ఉంది, గొప్ప ఆధారం ఉంది. ఎస్, ధనం ఉన్నంత వరకే ఈ లోక సంబంధమైన ప్రేమ.
ధనం ఉన్నంత వరకే ఈ లో ఈ లోకస్తుల యొక్క ప్రేమ సహాయము, నేనున్నాను, నేను వస్తాను అంత ఎవరెవరో ఎదురు వస్తారు, నేనున్నాను నేనున్నాను అంటే, కానీ సమయానికి ఎవరు రారు. మీరు క్రీస్తు దేవునిలో సంపూర్ణత యందు పరిశుద్ధులగునట్లు, పరిశుద్ధులు కావాలి అంటే, పరిపూర్ణులు కావాలి అంటే, ప్రయోజకులుగా మారాలి అంటే, ఆశ్రయించబడాలి అంటే క్రీస్తు ప్రేమలో వేరు పారై ఉండాలి. హల్లెలూయా. క్రీస్తు యొక్క ప్రేమలో ఎలాంటి వేరే అంటే, క్రీస్తు ప్రేమ కలిగిన వారు, ఆత్మ సంబంధ ప్రేమ కలిగిన వారు, ఆ భార్య భర్త ఎందుకు కావచ్చు, విశ్వాసులు ఎందుకు కావచ్చు, గొడవలు వచ్చినా సడన్ గా ఆ ఏదైనా తప్పుడు అర్థం చేసుకొని వేరైనప్పుడు కూడా క్రీస్తు ప్రేమను బట్టి మరలా వారు ఏది అవుతారు? ఏకమవుతారు. సైతాను జయిస్తారు, ప్రయత్నాలను జయిస్తారు. ఆ సైతాను వేసే ప్రతి ఉచ్చులను జాడించి క్రీస్తు ప్రేమ కలిగి మరలా ఏకమై సైతాను వేసే ప్రతి ప్రయత్నంలో ఓడిస్తుంటారు. ఎగతాళి చేస్తున్నారని చెప్పేసి అంత త్వరగా ఫీల్ అవుతావు, అంత త్వరగా ఏడుస్తావు, అంత త్వరగా దేవునికి మందిరం అవుతావు. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నీ ఆత్మీయతను దెబ్బతీసుకుంటున్నావు. ఎవరో ఏదో అంటున్నారని చెప్పేసి నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు చేతులారా. దీనికి కారణం ఏంటంటే క్రీస్తు ప్రేమలో నీ వేరు ఆ బలంగా లేదు. క్రీస్తు ప్రేమ ఎలాంటిది? ఆయనను పొడిచినప్పుడు కూడా దేవా వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, కాబట్టి వీరిని ఎందుకని క్షమించే తత్వం మనకు ఉండదు? ఎందుకని వారిని భరించే తత్వము, సహించే తత్వం ఉండదు? క్రీస్తు సభలో సహించి విధేయత పొందుకున్నాడు. క్రీస్తు ప్రేమ కలిగి ఉన్నట్లయితే మేము ఒకరినొకరు క్షమించే వారు ఉంటారు. ఆ ప్రేమలో గొప్ప ఆనందం మేము చూస్తాం, ఆ ప్రేమలో ఆదరణ చూస్తాం, ఆ ప్రేమలో మనకు ఆటోమేటిక్ గా వారు మాట్లాడితే మాకు ఆరోగ్యం వస్తుంది. ఆత్మీయులు అడుగు పెడితే, ఆత్మీయంగా మాట్లాడితే ఆటోమేటిక్ గా అసమాధానం లేని చోట సమాధానంగా మారుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
గలిబిలి ఉన్న చోట, గందరగోళం ఉన్న చోట ఓ ఆత్మీయుడుగా ఆత్మ మాటలు మాట్లాడుతూ క్రీస్తు ప్రేమ కలిగిన వారు వచ్చి ఆ మాటలు మాట్లాడితే ఆటోమేటిక్ గా క్రీస్తు సమాధానము అక్కడ ఆవరిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నెంబర్ త్రీ, ప్రార్థనలో వేరు పారై ఉండాలి. ఆ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం చదువుదాము. నీతిమంతుల వేరు వావ్ ఏంటన్నా
కదులు కదులు
బలహీనులు బలహీనుల బలహీనత వలన ఎవరు స్థిరపరచబడరు. ఎవరికి బలహీనత ఉంటుంది? భక్తిహీనులకు బలహీనత ఉంటుంది. మాటి మాటికి వాళ్ళు భక్తిహీనులు ఏం చేస్తారు? ప్రార్థన పోస్ట్ పోన్ చేస్తారు. సన్నిధికి వచ్చేవారు వెళ్దామని చెప్పేసి అనుకుంటారు. వాక్యం ఈ రోజు చదువుకున్నా రేపు ఆ రెండు అధ్యాయాలు చదువుతారు, వాళ్ళ రెండో అధ్యాయం చదవరు, కూడా చదవరు. అలా భక్తిహీనులు బలహీనులు.
భక్తిహీనుల ఇంటి మీద ఏమొస్తుంది? శాపం వస్తుంది. అదే నీతిమంతుల ఇంటి మీద ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం రావాలంటే ప్రార్థన పరుడుగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రార్థన పరుడుగా ఉంటామో ఆటోమేటిక్ గా మేము దేవునిలో మన వేరు ఎలా ఉంటుంది? స్థిరత్వం ఉంటుంది. స్థిరత్వం ఉంటుందంటే అది మన లోతుకు వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది. హల్లెలూయా. సో మాటి మాటికి పడిపోము. అరే భర్త ఏదో అన్నాడు అని చెప్పేసి అలాగే ఈ రోజు వంట చేయకుండా, భర్త భార్య ఏదో అన్నాడు అని చెప్పేసి ఈరోజు పనికి వెళ్ళకుండా, తల్లిదండ్రులు ఏదో అన్నారని చెప్పేసి స్కూల్కి వెళ్ళకుండా ఎందుకు ఇలా పడిపోతారు? ఎందుకు వ్యతిరేకంగా తిరుగుతారు? ఎందుకు ప్రార్థన జీవితం కొనసాగించలేకపోతున్నారంటే వాళ్ళు బలము లేదు, వారి వేరు ఆ యొక్క ప్రార్థనలో దృఢంగా లేదు. సమాజము మా యొక్క ప్రార్థన జీవితాన్ని కిల్లించడానికి, నాశనం చేయడానికి వీలేదు. మన పరిస్థితులు మా ప్రార్థనకు అడ్డు రావడానికి వీలేదు. మనం కలిగిన ఆర్థిక ఇబ్బందులు మన ప్రార్థనకు అడ్డుగా రావడానికి వీలేదు. మనం కలిగి ఉన్న సమస్యలు ప్రార్థనకు అడ్డుగా రావడానికి వీలేదు. మన ప్రార్థన వేరు తన్ని ఆ భూమిలో తన్ని లోపలికి వెళ్ళి ఆ విధంగా పై ఎంత లోతు లోతుకు వెళ్తుందో అంతగా చెట్టు ఏమవుతుంది? ఎదుగుతుంది. హల్లెలూయా. అలాంటి ఎదిగే వారిగా, అలాంటి ఒదిగే వారిగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉండాలి అని దేవుడు మాతో మాట్లాడుతున్నారు. ప్రార్థనలో స్థిరత్వం ఉండాలి. నీతిమంతుడు, ప్రార్థన పరుడు, యథార్థవంతుడు ప్రార్థనలో స్థిరత్వం ఉంటుంది కాబట్టి ఆయన మీద సమస్యలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి గందరగోళం వచ్చినా don't care, ఇవి వస్తుంటాయి పోతుంటాయి. నా విశ్వాసాన్ని పోగొట్టడానికి వీలు, నా నమ్మకాన్ని పోగొట్టడానికి వీలు లేదు. నాకు దేవుడిచ్చిన ఈ విశ్వాసంలో నేను స్థిరపడాలి, విశ్వాసంలో స్థిరపడాలి, తర్వాత ప్రార్థనలో స్థిరపడాలి, ప్రేమలో స్థిరపడాలి అనే గొప్ప విశ్వాసంతో ముందుకు వెళుతున్నట్లయితే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో ఫలించని వారిగా మొత్తం నరకబడి మొద్దు మాత్రం మిగిలి ఏ ఆశ లేకుండా ఇక బ్రతకవు, ఇక చిగురించవు, ఇక నా పని అయిపోయింది, నన్ను చెట్టు కొట్టేయబడి మొద్దు మాత్రమే మిగిలింది, అంత ఎండిపోయింది, ఇక నా నా జీవితంలో దేవుడు కార్యము చేయడు, దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేయడు, నేను ఆశించినట్టుగా జీవించలేనేమో, దేవుడు నా జీవితంలో ఈ గొప్ప కార్యం చేస్తాడా, దేవుడు నాకు రావాల్సింది అది మరలా ఖచ్చితంగా దేవుడు నాకు ఇస్తాడా అని ఒకవేళ నిరాశతో నిస్పృహలో కొట్టి వేయబడిన చెట్టు వలె మొద్దులా ఉన్నట్టయితే ఈరోజు ఒక మీకు శుభవార్త చూద్దాం రండి. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము. ఈరోజు కొట్టి వేయబడిన ఫలించలేని వారిగా ఉన్నట్లయితే, మీ వేర్లు ఒకవేళ ఇంకా లోపలనే ఉన్నట్లయితే చూద్దామా? ఏడవ వచనం, యోబు గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఏడవ వచనము. వృక్ష వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయననియు నమ్మకము కలదు. హల్లెలూయా. ఎస్, దాని వేరు భూమిలో పాతదైపోయినను, ఆ దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది మరలా చిగుర్చును. హల్లెలూయా. మరలా చిగురిస్తుందంట. వ్రేలు పాడైపోయినా రెండు వేల ఇరవై ఐదులో ఎస్ వ్రేలు ఒకవేళ పాత జీవితంలో ఉన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో మరలా వ్రేలు పాడై పాడైపోయినా విశ్వాసపు వ్రేలు వేలు ప్రేమలో, క్రీస్తు ప్రేమలో వేలు, ప్రార్థనలో వేలు, అదేవిధంగా నీ ఆత్మీయ జీవితంలో వేలు, ఎస్ పరిచయంలో వేలు ఒకవేళ పాతగైపోయినా వద్దు అనగా శరీరము ఆ చీకిపోయినా అనగా పాడైపోయినా, రోగంతో శరీరం ఉన్నా, రోగంతో ఆ బాధతో శరీరం ఉన్నా అది నీటి వాసన అనగా దేవుని మాటలు. హల్లెలూయా. ఆ దేవుని మాటల వల్ల, ఆ వాసన వల్ల మరలా నువ్వు చిగిరించబోతున్నావు. హల్లెలూయా. మరలా రెండు వేల ఇరవై ఐదులో చిగిరించబోతున్నావు. నమ్మిన గట్టిగా చప్పట్లు దేవుని మహిమపరుస్తావా?